Attapur ఎస్ఏ ఇంజనీరింగ్లో అయితే భారీ అగ్నిప్రమాదం జరిగింది. సో భారీగా అయితే మంటలు వస్తున్నాయి. ఇక్కడ మొత్తం కెమికల్స్ ఉన్నట్టున్నాయి. ఇందులో అయితే భారీగా మంటలు చెలరేగుతున్నాయి. ఇప్పుడే ఫైర్ స్టేషన్కి అయితే సమాచారం ఇచ్చినట్లయితే తెలుస్తుంది. లోపల మండిపోతున్నాయి. లోపల ఉన్న వాళ్ళంతా బయటకు వచ్చి అయితే ప్రాణాలు కాపాడుకుంటున్నారు. అసలు వేగంగా అయితే మంటలు వ్యాపిస్తున్నాయి. దట్టంగా అయితే పొగలు కమ్ముకున్నాయి. మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పొగలైతే మొత్తం స్మెల్గా వస్తుంది. ఈ స్మెల్ విడిచడం కూడా చిన్నపిల్లలకు మంచిది కాదని చెప్పేసి అయితే తెలుస్తుంది. ఈ అగ్ని ప్రమాదం సంబంధించి కూడా మనకు పూర్తి వివరాలు తెలియాల్సింది. ఇంజనీరింగ్ ఫాబ్రికేషన్ వర్క్లో అయితే అక్కడ గోదాంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సో ఈ అగ్ని ప్రమాదం వల్ల ఇక్కడ రోడ్పై కూడా చిన్నపాటి ట్రాఫిక్ జామ్ కూడా అయింది. ఇంకా ఇప్పటికి కూడా ట్రాఫిక్ అంటే మన ఫైర్ ఇంజన్లు అయితే ఇప్పటికి కూడా రాలేదు. పొగలైతే దట్టంగా కమ్ముకున్నాయి. ఈ మధ్య మన Hyderabad లో ఫైర్ యాక్సిడెంట్లు పెరిగిపోయాయి. కొండాపూర్ మహేంద్ర షోరూంలో కూడా ఫైర్ యాక్సిడెంట్ జరిగిన సంగతి తెలిసిందే. తాజాగా ఈరోజు అత్తాపూర్లోని ఏషియన్ థియేటర్ పక్కకైతే భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. సో ప్రస్తుతం అయితే మంటలు కొనసాగుతున్నాయి. భారీ ఎత్తున అయితే మంటలు వ్యాపిస్తున్నాయి. సో ప్రస్తుతానికైతే ఫైర్ ఇంజిన్ సమాచారం ఇచ్చారు. కాసేపట్లో ఫైర్ ఇంజిన్ అయితే వచ్చి మంటలు ఆపే ప్రయత్నం చేస్తుంది. ఇందులో ఆస్తి నష్టం తప్ప ప్రాణ నష్టం జరగనట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.